నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి వేళ అక్కడున్నటువంటి అధికార పార్టీలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు మాత్రం చాలా ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. ప్రధానంగా సీట్ల పంచాయతీ, టిక్కెట్ల వివాదాలు మాత్రం రోజుకో సరికొత్త చర్చకు దారితీస్తూ ఉంది. అయితే ఇదంతటికీ కూడా కారణం ఏమిటి అంటే వైసీపీ అధిష్టానం అంటే జగన్మోహన్ రెడ్డి ఒక రెండు లిస్టులను విడుదల చేశారు. ఆ లిస్టులను విడుదల చేయడంతో కొంతమందికి అయితే కనుక టికెట్లు ఇవ్వట్లేదు, అలాగే స్థాన చలనాలు అంటూ ఒక కొత్త రాజకీయ క్రీడకు తెరలేపాడు. ఈ క్రమంలోనే పార్టీ అధిష్టానం ఎవరెవరికి టికెట్లు రాబోతా ఉన్నాయి అంటే గత ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందినటువంటి వాళ్ళలో ఎంతమందికి ఈసారి టికెట్లు రాబోతా ఉన్నాయి, ఎవరికి టికెట్లు ఇవ్వబోవడం లేదు అంటూ కూడా ఆయా జిల్లా అధ్యక్షుల ద్వారా నియోజకవర్గాల్లో ఉండేటువంటి ఆ నాయకులకి ఇప్పటికే ఆ సమాచారాన్ని చేరవేశారు. దీంతో ఎవరికైతే టికెట్లు రావట్లేదు అనేటువంటి స్పష్టత వచ్చినటువంటి నాయకులు ఉంటారో వాళ్ళంతా కూడా ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర తమ ఆవేశాన్ని, ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది అయితే నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డికి వార్నింగులు పంపిస్తూ ఉన్నారు. అదేంటి విలను విలను కొట్టుకుని మధ్యలో కమీడియన్ని చంపేసినట్టు అక్కడ అభ్యర్థులు, నాయకులు లేదంటే జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ కొట్టుకుంటా ఉంటే మధ్యలో సజ్జల ఏం చేశాడు, సజ్జలకి ఎందుకు వార్నింగులు పంపుతున్నారు అనేటువంటి అనుమానాలు రావచ్చు.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. One lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఎందుకంటే టికెట్లు ఇవ్వాల్సింది జగన్మోహన్ రెడ్డి, ఇవ్వకపోతే దక్కంది ఆ అభ్యర్థులకి. సో వీళ్ళిద్దరు కొట్టుకోవాలి కానీ సజ్జలదేముంది అనేటువంటి అనుమానం రావడం సహజమే. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గురించి ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే. ఆయన తాడేపల్లి ప్యాలెస్ దాటి బయటకి రాడు, సొంత పార్టీ నాయకులతోటి మాట్లాడు, ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరైనా కూడా ఎవరితోటి మాట్లాడాలి, తమకు ఏ సమస్యలు ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డిని కలిసి చెప్పుకునేటువంటి పరిస్థితి ఉందా? ఇప్పటికే ఐదేళ్ల కాలం గడిచిపోతుంది. ఈ ఐదేళ్లలో కనీసం పట్టుమని యాభై మంది ఎమ్మెల్యేలు కూడా ఒక్కసారికి మించి జగన్మోహన్ రెడ్డిని కలిసిన పరిస్థితులు లేవు. మరి వాళ్ళందరూ ఏమున్నా కూడా ఎవరి దగ్గర తమ ఆవేదనని వెలగక్కుంటా ఉన్నారు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి. ఎందుకంటే ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడినా ఆయనతో మాట్లాడతాడు, ఆయన వచ్చి వాళ్ళందరికీ చెప్తా ఉంటాడు, ఆ ఆదేశాలు జారీ చేస్తాడు. అలాగే ప్రభుత్వంలో కూడా ఏ శాఖ మంత్రి ఏం మాట్లాడాలి, ఏం చేయాలన్నా కూడా ఈయన పర్మిషన్ ఉండాలి. అసలు అన్ని శాఖల మీద కూడా మాట్లాడేటువంటి ఏకైక వ్యక్తి, సకల శాఖ మంత్రి అని పేరు పొందినటువంటి వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి. అందుకే ఈ రోజున టిక్కెట్లు రాకపోయేటప్పటికీ వాళ్ళకు ఉన్నటువంటి ఆవేదన మొత్తాన్ని కూడా ఆయన దగ్గరే వెళ్ళగక్కుతా ఉన్నారు. వాళ్ళలో ఉన్నటువంటి ఆగ్రహాన్ని కూడా ఈరోజు కొంతమంది వ్యక్తులు ఆయన మీదే చూపిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఆ సర్వే రిపోర్ట్లన్నీ కూడా నేరుగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళవు కదా, వాటిని తీసుకెళ్లేటువంటి పాలేగాడు ఒకడు ఉండాలి కదా. మరి ఆ పాలేగాడు ఎవరు అంటే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి. అందుకే ఈ రోజున ఆ వార్నింగులు కూడా నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డికే పంపిస్తా ఉన్నారు. ఈ వరుసలో అంటే వార్నింగులు పంపేటువంటి వాళ్ళ వరుసలో మొదటగా కనిపిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే Gorantla Madhav. మరి Gorantla Madhav గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. పోలీస్ నుంచి పొలిటీషియన్గా ఎదిగినటువంటి వ్యక్తి. పోలీస్గా ఉన్నప్పుడే అక్కడ ప్రజలను ఏ విధంగా వేధించాడో, మమ్మల్ని పట్టి పీడిస్తున్నాడు అనేటువంటి ఆవేదన ప్రజల నుంచి చూసాం. అదే సమయంలో తన ఒంటి మీద ఖాకీ యూనిఫామ్ ఉంది, తాను ఒక పోలీస్ని, తన చేతిలో పవర్స్ ఉన్నాయి అని చెప్పేసి అని పొలిటికల్గా కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఎంతో సంచలనంగా మారినటువంటి వ్యక్తి. అదే సమయంలో ఆ రోజున ఏదైతే తాను పోలీస్గా ఉన్నటువంటి సమయంలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కూడా వేధిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో పడి, మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నా కోటరీలో ఇలాంటి వ్యక్తులే కదా ఉండాలి అని చెప్పి ఆ వ్యక్తిని తీసుకెళ్లి ఎంపీ టికెట్ ఇచ్చి పాలిటిక్స్లోకి తీసుకొచ్చారు. ఇక టికెట్ కన్ఫర్మ్ చేసుకుని పాలిటిక్స్లోకి వచ్చినటువంటి Gorantla Madhav తన పోలీస్ ఉద్యోగానికి వాలంటరీ రిటైర్మెంట్ చేశారు. ఇక ప్రజలు కూడా ఆయన ఏదో చేస్తాడు అనుకుని ఓట్లేసి గెలిపించారు. ఎందుకంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా సామాజిక సమీకరణాలు అంటూ ఒక కొత్త డ్రామా ఆడి ఆ రోజున గోరంట్ల మాధవ్ని తీసుకొచ్చి హిందూపురం ఎంపీ అభ్యర్థిగా వైసీపీ పార్టీ నుంచి పోటీ చేయించారు. ప్రజలు ఓట్లేసి గెలిపించి పార్లమెంటుకి పంపించారు. ఇక ఈ క్రమంలోనే Gorantla Madhav స్టార్టింగ్లో చెప్పుకున్నటువంటి మాట అందరికీ గుర్తుండే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి నా భుజం మీద తట్టి ఎట్లా ఉన్నావు మాధవన్న అంటూ నన్ను పిలుస్తూ ఉంటాడు అని చెప్పి తనకి పార్టీలోనూ ఎంపీగా కూడా తిరుగులేదు అని చెప్పి ఎంతో విర్రవీగిపోయినటువంటి వ్యక్తి. ఇక ఎంపీగా గెలిచిన తర్వాత కూడా అటు ప్రతిపక్షాల మీద తీవ్రమైనటువంటి విమర్శలు, అలాగే ప్రతిపక్షాలని వేధించడము, అలాగే ప్రతిపక్షాలపైన నోటికి వచ్చినట్టు మాట్లాడడము, వీటితో పాటు సొంత పార్టీ నాయకుల్ని కూడా వేధిస్తూ వచ్చినటువంటి వ్యక్తి Gorantla Madhav. అయితే పార్లమెంట్ నుంచి ప్రజలు ఓట్లేసి గెలిపించారు. మరి ఆ ప్రజల కోసం మనం ఇచ్చినటువంటి హామీలు, ప్రత్యేక హోదా కానీ, పోలవరానికి కావాల్సినటువంటి నిధులు కానీ, విభజన హామీలు కానీ, లేదంటే కడప స్టీల్ ప్లాంట్ కానీ, లేదంటే రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. తాను ఏ పార్లమెంట్ నుంచి అయితే గెలిచాడో ఆ పార్లమెంట్ ప్రజల కోసమైనా కూడా అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ఏ రోజైనా పోరాటం చేశాడంటే ఏ రోజు కూడా ఎక్కడ తన పోరాటాన్ని చూపించలేదు. కానీ ఒక్క చోట మాత్రం Gorantla Madhav తన పోరాటాన్ని చూపించాడు. అది కూడా ఎక్కడ అంటే వీడియో కాల్లో. ఆ వీడియో కాల్ ఉదంతం కూడా అందరికీ తెలిసిందే. బట్టలిప్పేసి నగ్నంగా వీడియో కాల్లో తన పోరాటం ఏ స్థాయిలో ఉంటుందో చూపించి ఆ పోరాటం ద్వారా ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా ఒక సంచలనంగా మారినటువంటి వ్యక్తి ఈ వీడియో కాల్ Gorantla Madhav. అయితే దీనిపైన పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది. పార్లమెంట్లో కూడా చర్చ జరిగి మహిళా లోకం నుంచి కూడా తీవ్రమైనటువంటి విమర్శలు వెల్ వ్యక్తమవుతూ ఉండడంతో ఆ వీడియో తనది కాదు, ఎవరో మార్ఫింగ్ చేశారు అని చెప్పి కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేశాడు. ఇక ఇది పోతే ఎప్పుడూ కూడా వివాదాలంటే తనకి ఎంతో ఇష్టం అన్నట్లుగా ప్రతిసారి ఏదో ఒక విమర్శల ద్వారానో లేదంటే ప్రతి ఒక్క అంశం ద్వారా వివాదాల కేంద్ర బిందువుగా మారుతూ వస్తున్నటువంటి వ్యక్తి Gorantla Madhav. నిత్యం ఏదైతే తాడేపల్లిలో ఉన్నటువంటి సకల శాఖ మంత్రి నుంచి స్క్రిప్ట్ ఎప్పుడు వస్తుందో ఆ స్క్రిప్టుని ముందు వెనక చూసుకోకుండా చదివేయాలి, ప్రతిపక్షాల మీద నోటికొచ్చినట్లు పేలాలి అనేటువంటిది లక్ష్యంగా పెట్టుకుని ఆ సజ్జల రామకృష్ణారెడ్డి నుంచి అంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ని తన నియోజకవర్గమైనా తన పార్లమెంట్ అయినా తన పార్లమెంట్ కాకపోయినా తనకు సంబంధం ఉన్నా సంబంధం లేని విషయమైనా కూడా ఇష్టం వచ్చినటువంటి వ్యాఖ్యలు చేస్తూ నిత్యం ఏదో ఒక వివాదానికి కేంద్ర బిందువుగా మారుతూ వచ్చినటువంటి వ్యక్తి Gorantla Madhav. ఈ క్రమంలోనే తాజాగా కూడా చూశాం కదా, ఏదైతే మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారి మీద కూడా చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, చంద్రబాబు చస్తాడు అంటూ కూడా నోటికి అద్దు అదుపు లేదు అన్నట్టుగా మాట్లాడినటువంటి వ్యక్తి. అయితే ఇన్ని చేసినటువంటి వ్యక్తి ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డికి నేరుగా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఈసారి ఇంత చేసినటువంటి గోరంట్ల మాధవ్కి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వట్లేదు అనేటువంటిది స్పష్టం చేశారు. దానికి కారణం ఏమిటి అంటే Gorantla Madhav మీద అక్కడ ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత, అందులోనూ ఆయన చేసినటువంటి ఘనతలు, ఆయన సాధించినటువంటి ఘనతలన్నీ కూడా ఈ ఐదేళ్లలో చూసాం కదా. వీడియో కాల్స్ దగ్గర నుంచి ఆయన మాట్లాడే ప్రతి మాటలు, ఆయన చుట్టూ తిరిగే ప్రతి వివాదం, ఈ రకంగా సొంత పార్టీ నుంచి కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉండడం, అలాగే ప్రజల నుంచి కూడా వ్యతిరేకత రావడం, దీంతో ఈసారి గోరంట్ల మాధవ్కి టిక్కెట్ లేదు, తన సీటు చించేశాను అంటే జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేయడంతో ఈ రోజున ఆ ఆగ్రహాన్ని నేరుగా జగన్మోహన్ రెడ్డి దగ్గర చూపించుకునేటువంటి అవకాశం లేక తనలో తనలో కట్టలు తెంచుకుంటున్నటువంటి ఆ ఆగ్రహ జ్వాలలన్నింటినీ కూడా ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి మీద కురిపిస్తా ఉన్నాడు Gorantla Madhav. ఏదైతే తనకి టికెట్ రాకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి అంతు చూస్తానంటూ నేరుగా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారన్నటువంటి సమాచారం కూడా అంతా ఉంది. అదే సమయంలో ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డిని పైన ఒత్తిడి తెచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాడు Gorantla Madhav. తనకి ఎంపీ సీట్ ఇవ్వకపోతే ఇవ్వకపోయారు కానీ కనీసం ఎమ్మెల్యేగా అయినా పోటీ చేయించాలి. ఒకవేళ ఆ జిల్లాలో తన పైన వ్యతిరేకత ఉన్నట్లయితే కనుక పక్కనున్నటువంటి కర్నూలు జిల్లాలోని పత్తికొండ నియోజకవర్గంలో అయినా సరే తనకి సీట్ ఇవ్వాలి, ఆ టికెట్ ఇవ్వాలి, అక్కడి నుంచైనా పోటీ చేయించేటువంటి అవకాశం కల్పించాలి అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర కి తన రాయబారాన్ని కూడా పంపుతా ఉన్నాడు. అదే సమయంలో మొదటి నుంచి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి ఏ స్క్రిప్ట్ పంపితే ఆ స్క్రిప్టు తాను ముందు వెనక చూడకుండా చదివేశానని, తాను చేసినటువంటి వాళ్ళ పనులు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి పంపిన స్క్రిప్ట్లు చదవడం వల్ల లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చినటువంటి డైరెక్షన్స్లో వెళ్ళడం వల్లే ఈ రోజున తన మీద అంత ప్రతికూలత వచ్చిందని, మరి ఈ ప్రతికూలతలన్నిటికీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి కారణం కాబట్టి తనకి జరుగుతున్నటువంటి అన్యాయం పైనైతే గనక సజ్జల రామకృష్ణారెడ్డి సమాధానం చెప్పాలని, లేకపోతే పరిస్థితులు లేదంటే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అనేటువంటి హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. మరి నిజంగా సొంత జిల్లాలో సొంత నియోజకవర్గంలో గెలవలేనటువంటి Gorantla Madhav ఈ రోజున పక్క జిల్లాలకు వెళ్తే, పక్క జిల్లాలో పత్తికొండకి వెళ్తే అక్కడ గెలిచేటువంటి అవకాశం ఉంటుందా? అందులోనూ అక్కడ పోని టికెట్ ఇచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయా అని చూస్తే అక్కడ ఆల్రెడీ శ్రీదేవి ఎమ్మెల్యేగా ఉంది, ఆవిడతో పాటుగా అక్కడ ఎంతోమంది ఆశావాహులు ఉన్నారు. మరి అలాంటి సమయంలో అంత ప్రతికూలతని మూటగట్టుకున్నటువంటి, అంత వ్యతిరేకతని మూటగట్టుకున్నటువంటి గోరంట్ల మాధవ్కి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇస్తాడా అంటే అది కూడా చాలా క్వశ్చన్ మార్క్గానే కనిపిస్తూ ఉంది. అయితే ఈ విషయాలన్నీ కూడా ఒకసారి చూస్తే ఒకవైపు సజ్జల రామకృష్ణారెడ్డిని నమ్ముకున్నందుకు గోరంట్ల మాధవ్కి టికెట్ చిరిగిపోవటం, సీటు చిరిగిపోవటం జరిగింది. అదే సమయంలో ఈ రోజున తనకి జరుగుతున్నటువంటి అన్యాయాలకు గనక సజ్జల రామకృష్ణారెడ్డి సమాధానం చెప్పకపోతే ఆయన పైన తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి అంటూ హెచ్చరికలు జారీ చేసేటువంటి పరిస్థితి. ఇది కేవలం ఒక Gorantla Madhav నుంచే కాదు, ఈరోజు చాలామంది నుంచి కూడా ఇదే రకమైనటువంటి పరిణామాలు అయితే గనక కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆ పార్టీలో ఎవరు ఏం చేయాలి అన్నా కూడా వాళ్ళందరికీ డైరెక్షన్స్ ఇచ్చేటువంటిది ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. మరి ఈ రోజున వాళ్ళందరి సర్వేలు బాగాలేదు అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు అంటే ఆ సర్వేలు బాగోలేకపోవడానికి కారణం ఎవరు? అయితే జగన్మోహన్ రెడ్డి, లేదంటే కనుక ఆ జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్స్ని ఆ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలుగా, పార్టీ ఆదేశాలుగా ఆ నాయకులందరికీ పంపించినటువంటి వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి. కాబట్టి ఈ రోజున ఈ నాయకులందరూ కూడా ఏదైతే పర్యవసానాలు అనుభవిస్తూ ఉన్నారో ముందు వెనక చూసుకోకుండా ప్రతిపక్షాల మీద నోటికొచ్చినట్టు పడిపోయి ఏదైతే విచక్షణారహితంగా వాళ్ళ పట్ల తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తూ, ఆరోపణలు చేస్తూ, వారి కుటుంబ సభ్యుల్ని కూడా ముందు వెనక చూసుకోకుండా ఏదైతే నోటికొచ్చినట్లుగా పేలుతూ ఈరోజు ఈ స్థాయిలో ఒక నీచమైనటువంటి రాజకీయం చేస్తూ వచ్చారో దీనిపైన ప్రజల నుంచి వ్యతిరేకత మూటగట్టుకున్నారు. అదే సమయంలో ఈ రోజున ఈ విధంగా టికెట్లు కూడా రానటువంటి పరిస్థితులు అయితే కొని తెచ్చుకున్నారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి ఓవరాల్గా అయితే మాత్రం ఏదైతే మళ్ళీ అధికార పార్టీలో చోటు చేసుకుంటున్నటువంటి సీట్ల పంచాయతీ, టిక్కెట్ల వివాదాలు అనేటువంటిది మరొకసారి Gorantla Madhav ద్వారా ఈ రకమైనటువంటి చర్చకైతే దారితీసిన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.